నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు వేదిక astrologer avinash das గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు, టారో కార్డ్స్ ఉన్నాయి ఇక్కడ ఎదురుకుండా. సో ఇవాళ ఏం చెప్పబోతున్నారు? అబౌట్ టారో కార్డ్స్ చెప్తున్నారా లేకపోతే ఏంటి ఇవాళ?
టారో కార్డ్స్తో రాశి ఫలాలు. ముందుగా ఇటలీ నది ఇటలీలో టారో నది ఒడ్డున కొందరు బంజారా వాళ్ళు దీన్ని కనిపెట్టడం జరిగింది. వాళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
బ్యూటిఫుల్.
వాళ్ళ వల్ల మన వాళ్ళ టారో కార్డ్స్ చేయగలుగుతున్నాము.
అండ్ చాలా యాక్యురసీ ఉంటుంది టారో కార్డ్స్కి కదా?
అవును,
ఇంచుమించు ఎంత ఎంత పర్సంటేజ్ ఇస్తారు యాక్యురసీకి?
మీరు దీని యాక్యురసీ ఎలా ఉంటుందంటే అండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, లేకపోతే జీరో పర్సెంట్ ఉంటుంది.
<laughs> ఎందుకు ఎందుకు
ఎందుకు చెప్తా, బాగా స్పిరిచువల్ పీపుల్ చేస్తేనే
కరెక్ట్
కరెక్ట్ అవుట్పుట్ వస్తుంది,
దా అది కరెక్ట్గా పలుకుతుంది, రైట్?
పలుకుతుంది. ఇప్పుడు నేను ఒక క్రిస్టల్ పెట్టి, దేవుడి బొమ్మ పెట్టి, ఒక క్యాండిల్ పెట్టి చేయగలను, కానీ ఇది ప్రక్రియ కాదు, భావంకి సంబంధించింది. నా దగ్గర క్రిస్టల్ ఉంది, నా దగ్గర దేవుడి బొమ్మ ఉంది, అన్నీ చేయగలను, కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే వైదిక పూజ అనేది, టారో కార్డ్ అనేది ప్రక్రియకి సంబంధించింది కాదు, భావానికి సంబంధించింది. సో బాగా పూజలు చేసేవాళ్ళు, ఆ స్పిరిచువల్ జోన్లో ఉన్న వాళ్ళు చేస్తే బాగా సక్సెస్ వస్తుంది. ఇప్పుడు మీరు ఉన్నారు, దాంట్లో మీరు ఎక్కువ ఈ గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం, సో లేడీస్కి అందుకని ఎక్కువ మీ మీకున్నారు, మీరు చేసే సక్సెస్ ఎక్కువ రేట్ ఉంటుంది. ఎందుకంటే మీరు
కనెక్ట్ కనెక్టెడ్గా ఉన్నాం for the divine, with the divine power.
పూజల్లో కూర్చోవడము, Yes, ఎవరైతే వారానికి ఓ రోజైనా పూజ చేస్తారో రోజు చేస్తే చాలా మంచిది. మిమ్మల్ని చూస్తూ ఉంటాను మీ వీడియోస్, నేను మీరు చాలా పూజల్లో పార్టిసిపేట్ చేస్తారు.
Okay,
so మీలాంటి వాళ్ళకి ఇంకా సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
right.
So అందుకని మీతో చేస్తున్నాను నేను.
నేను నాతో చేయడం ఏంటండి, నేను ఓన్లీ అడగాలి కదా.
అంటే ఒక పవర్ ఉంటుంది నాకు, ఒక help.
Okay, you want me to help.
Yeah, your divine power will help me, your aura. నేను ఒక్కనే చేయలేను, మీ పవర్ కూడా నాకు కావాలి.
Right,
So I request you to help me in this reading.
sure.
What you want me to do? ఏం చేయాలి నేను?
సో మనం మీరు మీ ఆరాధ్య దైవాన్ని ఒకసారి తలుచుకోండి.
చాలామంది ఉన్నారండి.
మీ ఇష్టం, ఏ మీకుంటారు.
<laughs> గణపతి,
ఒక చిన్న మంత్రం చెప్పండి,
ఓం గం గణపతయే నమః.
అది మీ మీద నమ్మకంతో మొదలు పెడదాం.
సో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంటారు కార్డు అనేది చెప్పబోతున్నారు.
చెప్పబోతున్నాను టారో
రైట్. అంటే ఈ ఆగస్ట్ మాసానికి సంబంధించి.
ఆగస్ట్ మాసానికి టారో కార్డ్ ఫస్ట్ రూల్ ఏంటంటే లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి కార్డ్స్.
అవునా?
ఎందుకంటే this is connected to our heart. భావం ఇంపార్టెంట్ కాబట్టి ఏ కార్డ్ అయినా లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి. గుర్తుపెట్టుకోవాలి, this is not about. ఇప్పుడు ఆస్ట్రాలజీ అనుకోండి, అదొక చదువు. ఇది చదువుకి సంబంధించి చదువు లేనోడు, ఇంగ్లీష్ రానోడు, తొమ్మిదో తరగతి ఫెయిల్ అయినోడు కూడా ఇది చేయగలడు.
యా,
భావం ఇంపార్టెంట్.
ఓకే, రైట్.
రైట్ హ్యాండ్తో చేయొచ్చు, బాగా స్పిరిచువల్ పవర్ ఉన్నాడు, బాగా పూజలు హోమాలు దైవిక శక్తి ఉన్నాడు. మామూలు మనిషి అయితే టారోలో సుప్రసిద్ధులు, ఇప్పుడు మన ఇండియాలో టాప్ టారో కార్డ్ రీడర్ అంటే మనీషా ఖత్వానీ గారు. ఆవిడ ఎప్పుడు చెప్తారు లెఫ్ట్ హ్యాండ్తో తీయాలి.
మరి simha rashi వారికి ఎలా ఉండబోతుందండి శ్రావణ మాసం?
మంచి మంచి జరగాలని నేను కోరుకుంటున్నానండి. అద్భుతమైన రాశి, అద్భుతమైన లగ్నం, సింహలగ్నం.
<laughs> పర్సనల్లీ కనెక్టెడా ఏంటి? ఎవరికి?
అట్లా కాదు, మన ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్ గారు, మహేష్ బాబు ఇద్దరు simha rashi. సో చూద్దాం వాళ్ళకు కూడా ఎలా ఉంటుంది వారు తెలుసుకోవాలి కదా.
షూర్ షూర్, definite.
అండ్ ప్రపంచానికి I mean ముప్పై కోట్ల మంది ఉన్నారు simha rashi లో, చూద్దాం.
ఓకే, చూద్దాం.
సో నేను తీసేసుకుంటా. Seven of pentacles. So this indicates long term view, పెద్ద లాంగ్, కరెక్టే, ముందు చూపు, దాని గురించి ఆలోచిస్తున్నారు.
ముందు చూపు.
నాది కూడా ఎక్కడో అక్కడ simha rashi లగ్నం కాబట్టి కనెక్షన్ ఉంది, చాలా ముందు చూపు. నేను కూడా ఈ మధ్య అదే ఆలోచిస్తున్నాను, లాంగ్ టర్మ్ ఆలోచిస్తున్నాను. సో కార్డ్ మాత్రం పర్ఫెక్ట్ వచ్చిందండి. మీకు thank you చెప్పాలండి, దేవుడి దయ, మీ హెల్ప్, మీకు స్పిరిచువల్ పవర్ ఉంది అని నాకు ఇవాళ ఈ వీడియో వల్ల తెలిసిపోయింది. ఎందుకంటే ఇంత అక్యురేట్గా రావడం చాలా గొప్ప విషయము టారో కార్డ్ అనేది. Thank you అండి, మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను.
Thank you, గుర్తించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు.
Thank you అండి.
రైట్, యా. సో
కాక లేదండి, కంపల్సరీ ఒక మనిషి, పాజిటివ్ మనిషి, ఒక స్పిరిచువల్లీ ఇంక్లైండ్, స్పెషల్గా ఈ పూజల్లో పార్టిసిపేట్ చేసేటోళ్ళు, మంత్రాలు జపించే వాళ్ళు, వీళ్ళు మనకు కావాలి టారో కార్డ్ రీడింగ్లో. వీళ్ళు ఉంటేనే రీడింగ్ కరెక్ట్ వస్తుంది, పాపాత్ములు చేయలేరు.
ఓకే,
సో నేను పాపాత్ముడైనా నా ముందు ఒక మనిషి కరెక్ట్గా ఉంటే ఆటోమేటిక్ కార్డ్స్ పాజిటివ్గా వస్తాయి.
అరే Nothing like that. Yeah
So మనం నెక్స్ట్ మేజర్ చదివేసాము,
yeah ముందు చూపు ఉండబోతోంది.
ఇప్పుడు మైనర్ చూద్దాం. మైనర్లో ఏమొచ్చిందంటే five of swords, conflict, competition, winning at all costs. ఇంకో దారి లేదు, ఈ మనిషి గెలవబోతున్నాడు, winning at all costs. And hanged man. So confusion ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉంది. Winning at all costs, the victory will make your life indeed more difficult and you have to realize winning is not always important when it cost your peace and relationships. So గుర్తుపెట్టుకోవాలి, కొంచెం మనిషికి విలువ ఇవ్వాలి. సో మీరు ప్లాన్లు వేస్తున్నారు, ఒక స్కెచ్ వేసుకుంటున్నారు మీ కెరియర్కి, మీ దారిలో మీరు వెళ్ళిపోతున్నారు, కానీ మీ చుట్టుపక్కల వాళ్ళని కూడా ఒకసారి గుర్తుపెట్టుకోండి. గొడవ లేదు కానీ డిస్టెన్స్ వచ్చింది. సో గ్యాప్ రాకుండా మన ఫ్యామిలీ, మన ఫ్రెండ్స్ అనేది కూడా ఒక లైఫ్లో ఒక పార్ట్. సో మనం చెప్పేది ఏంటంటే మనుషులు కొంచెం దూరం పోతున్నారు. మీరు I mean to say కొంతమందిని కట్ చేయబోతున్నారు సింహలగ్నం వాళ్ళు, అది నిజమండి.
Okay,
So that is actually true. ఎందుకంటే నాకు తెలుసు, చూశాను కొంతమంది ఈసారి నేను. సో వీళ్ళు కొంతమందిని కట్ చేయబోతున్నారు, అంటే దూరం అవబోతున్నారు, కొంతమందిని వదిలేయబోతున్నారు వాంటెడ్గానే.
వాంటెడ్ గానే
ఇంకా వాళ్ళ నిర్ణయం అది.
అలా వదిలేయడం కరెక్టేనా?
అలా వదిలేయడం కరెక్ట్ కాదు, ఏ మనిషిని వదలకూడదు. కానీ సిచ్యువేషన్ ఎలా వస్తుందంటే వీడికి ఉన్న లాంగ్ టర్మ్ వ్యూ, వీడి కెరియర్ వల్ల ఇంకోటి వీడు వదిలేయాల్సి వస్తుంది. ఎందుకంటే విన్నింగ్ ఎట్ ఆల్ కాస్ట్స్ అని ఉంది, కానీ కార్డ్ ఏం చెప్తుందంటే మనిషి ఇంపార్టెంట్ రా, మనిషిని వదలకరా అని చెప్తుంది. కన్ఫ్యూజన్లో ఉండొద్దు, క్లారిటీ, మనిషిని వదలొద్దు. డబ్బు ఎప్పుడైనా వస్తుంది, డబ్బు వస్తుంది ఎట్లయినా, కానీ డబ్బు వల్ల మనిషిని వదలొద్దు. ఈ మనిషిని వదిలితే డబ్బు రాదు. మనిషి ఉండాలి, ఇంకా పది రూపాయలు ఎక్కువ వస్తాయి. మనం బాగుండాలి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు బాగుండాలి, అది గుర్తుపెట్టుకోవాలి. సో అద్భుతంగా ఉంది సింహలగ్నం సింహరాశి వాళ్ళకి అని నేను చెప్దాం అనుకుంటున్నాను.
రైట్, మంచి పీరియడ్ గానే ఉంది కాబట్టి డెఫినెట్ గా ఒక ఇండికేషన్ చెప్తోంది టారో కార్డు. సో ఎట్లా ఉండబోతుంది, ఏం చెయ్యాలి అనేది ఒక పాత్ చూపిస్తోంది కాబట్టి చూస్ చేసుకోవడం ఇంకా మీ చేతిలో ఉంది. రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కన్యా రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.